పెద్దలు, అదేవిధంగా ఈ వేదికని అలంకరించినటువంటి పూజనీయులైన మాతా స్వామి పాదపద్మములకు, అదేవిధంగా జగదీశ్వర గారికి, అందరూ కూడా నా యొక్క హృదయపూర్వక వందనములు. బాబు, దయచేసి ఎవరు మాట్లాడాలో సరే, నేనేం ఎక్కువ టైం తీసుకోను. నాలుగు ధర్మసూత్రాలు చెప్పి వదిలేస్తాను. ఫస్ట్, వందే మాతా పితః పార్వతీ పరమేశ్వర. తల్లిదండ్రి పాదాలకు, ఇక్కడున్న ఆ పార్వతీ పరమేశ్వరులకు ప్రణమిల్లుతూ, దివ్యాత్మైనటువంటి మీ ఆత్మ బంధువులందరికీ కూడా మరి ఒకసారి నా హృదయపూర్వక వందనములు సమర్పిస్తూ, నాలుగు ధర్మాలు అనేటివి ఏంటి అంటే, ఎక్కడ దేశం వాళ్ళల్లా ఎక్కడికి వస్తున్నారయ్యా ధర్మాలు నేర్చుకోవడానికి? భారతదేశానికి వస్తున్నారు. ఇప్పుడు మనం ఏం నేర్చుకుంటున్నాము? ఏం నేర్చుకుంటున్నాం? మన పిల్లలకి ఎటువంటి ఆచరణను నేర్పడంలే. మన కళ్ళెదురుగా ముస్లిమ్స్ చిన్న పిల్లలకి బురకలేస్తున్నారు, అవునా కదా? చిన్న పిల్లలకి బురకలేస్తున్నారు. మనం ఇవాళ మన పిల్లలకి ఏం వేస్తున్నాం తెలుసా? ఆడపిల్లలకు మోకాళ్ళ వరకు షడ్డీ, 10th class చదివే పిల్లలకు కూడా ఫిట్ పాయింట్లు, షార్ట్లు. ఎవరి తప్పది? తల్లి తండ్రి మనం వాళ్ళని ఎంత జాగ్రత్త చూసుకుంటే అవతల ఎదుటివాని చూపేమవుతుంది? వాళ్ళ మీద దృష్టి పడుతుంది. చూసేవాంది కాదు తప్పు, చేసేవాంది తప్పు.
హిందువులు అందరూ కూడా ముసుగులే ఉండవు స్వామి, పైటలు ఆడేసుకుంటారు, అందరూ ముసుగులు వేస్తున్నారు, బురకలు తినే.
నేను స్వామి, మన ఆడపిల్లలకు ఇంతకుముందు లంగా పైట ఖచ్చితంగా ఉండేటివి.
బురకలు కాదు, అంత బురకలే.
కాబట్టి మనం దాన్ని పాటించవలసిన అవసరం ఎంతో ఉంది. ఇంకొకటి, మన తాతలు ఎవరు ఎరగరు బర్త్‌డే తెలుసా? మన తాతలకి ఏమన్నా పుట్టినరోజు పండగ తెలియదు కదా. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇద్దరు పిల్లలకి సంవత్సరానికి ఒకసారి బర్త్‌డే చేస్తున్నాం. ఏం చేస్తున్నాము? ఓ 200 కేకు తెచ్చి ఒకటి ఏం చేస్తాము? ఏం చేస్తాం దాని మీదకి? మమ్మొత్తి, అవునా? మమ్మొత్తి తెచ్చి దాన్ని అంటించి ఆర్పుతున్నారు. వాడి బర్త్‌డేకి వాడు నూరేళ్ళ జీవితం చక్కగా ఉండాలనుకుంటే ఏం చేయాలా? మన దేవాలయాలు ఉన్నాయి. ఏ దేవాలయం కన్నా పో, వానికి ఎన్నేళ్ళు ఉంటే అన్ని దీపాలు వెలిగించు.
వాడు 10 కాలాల పాటు చల్లగుండాలని, వానికి ఎన్ని సంవత్సరాలు ఉండవో నీ చేసే శక్తి ఉన్నప్పుడు అన్ని దీపాలు వెలిగించి ఆ యొక్క పిల్లవానికి ఆ భగవంతుని ఆశీర్వాదం కల్పించండి. మనం ఏం చేస్తున్నాము? క్రొవ్వొత్తి అంటించడము, వానితో ఉఫ్ అని ఊపియడము, ఒరే నువ్వు ఇంతటితోనే పో అనడం, అంతేనా? ఇంతటితోనే పో నువ్వు, నీ జీవితం వెలగాల్సిన పని లేదు. ఎక్కడి నుండి వచ్చింది ఆ ఆచరణ? ఎవరితో తీసుకుంటున్నాం మనం? అదేవిధంగా కన్న తల్లిదండ్రులకి ఎవరు సేవ చేసేటోళ్ళు లేరు ఈరోజు. వాళ్ళేమో కష్టపడి జీతాలు తీసుకొని హాస్టల్లో పడేసి ఎక్కడెక్కడో చదివించి వాళ్ళని నా కొడుకులు ప్రయోజనం కావాలనుకుని వాళ్ళు కష్టపడి చదివిస్తే వాడు ఎక్కడో అమెరికాలో ఉండి తల్లిదండ్రులను చూడకుండా ఎక్కడ దొబ్బుతున్నాడు? వృద్ధాశ్రమంలో దొబ్బుతున్నాడు. అవునా కదా? ఓం నమః శివాయ. చిన్న ఒక సామెత చెప్పి ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తాను. మన పిల్లలకి ఎటువంటి ఆచరణ మనం నేర్పితే అదే జరుగుతుంది. మాతాజీలకు కూడా ఇప్పుడు మన మద్దిలేటన్న ఒక చక్కనైన విషయం చెప్పాడు. స్త్రీ అంటే పార్వతీ శక్తి, ఈశ్వరునిలో సగ భాగం ఆమె. ఇప్పుడేం బొట్టు పెట్టుకోవడం వాళ్ళు చక్కెర మకం కడుక్కొని స్టిక్కర్ కనిపించుకుంటారు. స్టిక్కరే కదమ్మా మీరు కనిపించుకునేది, స్టిక్కరే కదా. స్త్రీని కుంకం పెట్టుకున్న స్త్రీని చూస్తే తల్లితో సమానంగా కనపడుతుంది, గుర్తుపెట్టుకోండి. అది గుర్తుపెట్టుకోవాలి ముందు. మీ పక్కన ఉన్న వాళ్ళకు కూడా మనకి ఎన్నో దేవాలయాల్లో కుంకుమ దొరుకుతుంది, ఆయనకి ఎక్కడెక్కడో అర్చనలు చేసినటువంటి కుంకుమ దొరుకుతుంది. ఆ యొక్క కుంకుమ పెట్టుకుంటే ఒక శక్తి స్వరూపిణి మనలో ప్రయోగిస్తారు. కాబట్టి ఇటువంటివి కొన్ని ఆచరణలు మన పిల్లలకి నేర్పుకొని ముందు భవిష్యత్తుకి బాటేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి ఒంటరిదిన్న ఆర్ఎస్ సభ్యులకు మరి శివస్వాములందరికీ, గ్రామ పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సమాధానం.
ధన్యవాదాలు.